వైసీపీ కక్షపూరిత రాజకీయాల్లో భాగంగా మూసివేసిన అన్నా క్యాంటీన్లను వెంటనే తిరిగి పునఃప్రారంభించబోతున్నామని మంత్రి నారాయణ వెల్లడించారు. నెల్లూరులో అన్నా క్యాంటీన్ల భవనాల్ని ఆయన పరిశీలించారు. తక్షణం క్యాంటీన్లను పునఃప్రారంభించేందుకు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. కేవలం కక్షపూరిత ధోరణిలో రాష్ట్రంలో 203 అన్నా క్యాంటీన్లను వైసీపీ ప్రభుత్వం మూసివేసిందన్నారు. ప్రజలంటే వైసీపీకి ఎందుకంత కక్ష అని ప్రశ్నించారు. రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా మార్చడమే తమ లక్ష్యమని, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు పెట్టిన తొలి 5 సంతకాలే తమ ప్రభుత్వ విధానాలకు నిదర్శనమని అంటున్న నారాయణతో మా correspondent Naresh face to face.
Andhra Pradesh రాష్ట్ర మంత్రి, పురపాలక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టక ముందే నెల్లూరు సుడిగాలి పర్యటన చేస్తున్న పొంగూరు నారాయణ ప్రస్తుతం అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు సైతం కూడా గత ప్రభుత్వంలో మూసివేసినటువంటి పరిస్థితి చూస్తున్నాం. ప్రస్తుతం ఆయన నెల్లూరు సిటీలో, నెల్లూరు రూరల్లో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లు పరిశీలిస్తున్నారు. మనతో పాటు పొంగూరు నారాయణ ఉన్నారు. సార్, ప్రధానంగా ఏదైతే బాధ్యతలు చేపట్టక ముందే ఈరోజు అన్నా క్యాంటీన్ల పరిశీలనకు పూర్తి స్థాయిలో మీరు ఈ నెల్లూరు నగరం అంతా కూడా సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ఏంటి సార్, ఎలా ఉండబోతుంది 5 ఏళ్ల కాలం పాటు?
అంటే 2014 నుంచి 19 పీరియడ్లో ఈ రాష్ట్రంలో 203 అన్నా క్యాంటీన్ శాంక్షన్ చేశాం. పేదల నిరుపేదలకి కేవలం 5 రూపాయలకే చక్కటి భోజనం పెట్టేటట్టుగా పెట్టాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. నేను మున్సిపల్ శాఖ మంత్రిగా నేనే యాక్చువల్గా అన్నా క్యాంటీన్స్ అన్నింటినీ మా యొక్క శాఖలోనే చేయటం జరిగింది. రోజు 2,25,000 మంది భోంచేస్తున్నారు. 2,25,000. అవి కూడా ఎక్కడ కట్టామంటే ఎక్కువగా ఇప్పుడు మనం స్టోనస్పేటలో ఉన్నాం. ఈ స్టోనస్పేటలో యాక్చువల్గా ఇక్కడ నుంచి ఎంతోమంది కూలీనాలి వాళ్ళు బయటికి కూలికి పోతుంటారు. ఇక్కడికి షాపులో కొనుక్కోవడానికి చిన్న చిన్న వాళ్ళు కూడా వస్తుంటారు. అటువంటి వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు అని కేవలం 5 రూపాయలతోనే బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా డిన్నర్ చేయాలని ఇక్కడ పెట్టాం. అదేవిధంగా కూరగాయల మార్కెట్ ఉండే దగ్గర అక్కడ కూరగాయలు అమ్ముకునే చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు ఇబ్బంది పడకూడదు అని అటువంటి పెట్టి ఆ విధంగా ఈ రాష్ట్రంలో 203 శాంక్షన్ చేసి పెట్టాం. నెల్లూరులో అయితే 7 అన్నా క్యాంటీన్స్, అంటే నెల్లూరు 1, నెల్లూరు 2 రెండింటికి కలిసి 7 అన్నా క్యాంటీన్స్ని యాక్చువల్గా శాంక్షన్ చేశాము. చక్కగా భోంచేస్తున్నా. కానీ గత ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వం అట్లన్నింటినీ క్లోజ్ చేసింది. అయితే మా ముఖ్యమంత్రి గారు మొదటి సంతకాలు 5ట్లో ఒక సంతకంగా అన్నా క్యాంటీన్స్ వెంటనే ఓపెన్ చేస్తామని సైన్ చేయడం జరిగింది.
చివరిగా నెల్లూరు ప్రజానీక అయి ఉండొచ్చు, రాష్ట్ర ప్రజానీక అయి ఉండొచ్చు, ఇప్పటి వరకు అభివృద్ధి కుంటన పడింది. ఈ నేపథ్యంలో మీరు వచ్చిన తర్వాత ఒక భరోసా ఏర్పడిందని అనుకుంటున్నారు. ఏం చెప్పబోతున్నారు చివరిగా?
ఖచ్చితంగానండి. ఈరోజు సిఆర్డి అమరావతి రాజధాని తీసుకుంటే ఆ రోజు రైతులు 2015 జనవరి 1వ తేదీ ల్యాండ్ పుల్లింగ్కి నోటిఫికేషన్ ఇచ్చాం. 2015 ఫిబ్రవరి 28వ తేదీ అర్ధరాత్రి 34,000 ఎకరాలు స్వచ్ఛందంగా ఒక్కటంటే ఒక్క చిన్న లిటికేషన్ కూడా లేకుండా రైతులు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకంతో ఒక మంచి రాజధాని వస్తుంది, వాళ్ళ యొక్క భూములకు విలువ వస్తుంది. వాళ్ళకి మాట ఇచ్చిన విధంగానే 48,000 కోట్ల రూపాయలకి అక్కడ టెండర్స్ ఇచ్చాం. రోడ్లు, డ్రైన్స్, సివరేజీ, పార్కులు అన్నిటికీ, తర్వాత అధికారులకు భవనాలు, అసెంబ్లీ అన్నిటికీ. కానీ అందులో 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. కానీ ప్రభుత్వం, గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆట ఆడతా, అంటే మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలు ఆట ఆడతా ఏమీ చేయకుండా నిర్విరామం చేశారు. అవన్నీ కూడా స్టార్ట్ చేయాలి. అయితే స్టార్ట్ చేసే ముందు ప్రజెంట్ పొజిషను, తర్వాత ఫైనాన్షియల్ అన్నీ చూడాలి, లీగల్ ఇష్యూస్ అన్నీ చూడాలి, అన్నీ స్టడీ చేస్తున్నాం. ఒక నెల లోపల అమరావతికి సంబంధించి అన్ని క్లారిటీ తీసుకొని ప్రజలకు చెప్పి, నాకున్న గత అనుభవం 2014-19 అనుభవంలో 2.5 సంవత్సరంలో పూర్తి చేయగలని మేము అనుకుంటున్నాం. నాకున్న అనుభవం అయితే అధికారులతో మాట్లాడిన తర్వాత ఒక క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ ప్రజలకు ఇచ్చి ముందుకు పోవటం జరుగుతుంది. వాళ్ళకి టైం బౌండ్ ప్రజలకు ఇస్తాం. అదేవిధంగా నెల్లూరులో కూడా ఇవాళ మార్నింగ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఆ రెండు ప్రాజెక్టులకు సంబంధించి, అంటే దోమలు లేని నగరం చేయడానికి మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇచ్చాం. ప్రతి ఇంటికి కొళాయి, అంటే వీధిలో కొళాయి వేస్తే వచ్చి బిందులతో పట్టుకునేది కాదు. ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి డైరెక్ట్గా కొళాయి ఉండాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు ఆదేశించారు. మున్సిపల్ ఏరియాలో నేను ప్లాన్ చేశాను రాష్ట్రం మొత్తం. నెల్లూరులో కూడా అదేవిధంగా 550 కోట్లతో చేశాం. ఆ ప్రాజెక్ట్ కూడా రివ్యూ చేశాను. ఈ రెండింటికి సుమారుగా మరొక 200 కోట్ల రూపాయలు కావాల్సి వస్తుంది. దాని మీద ఇంకా డీటెయిల్గా డిస్కస్ చేసి లీగల్గా అన్నీ చేసుకొని దానికి కూడా ఒక టైం బౌండ్ పెట్టుకొని నెల్లూరు ప్రజలకు కూడా ఆ టైం బౌండ్ ప్రకారం అది అయ్యేటట్టుగా చేయడం జరుగుతుంది.
ఇది మొత్తానికి ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ పూర్తి స్థాయిలో అన్నా క్యాంటీన్లన్నింటిని కూడా పునరుద్ధరించే కార్యక్రమానికి చేపట్టాం. 203 రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో మళ్ళా 15 రోజుల్లోనే వీటన్నిటిని కూడా రీఓపెన్ చేసే స్థాయికి ముందుకు తీసుకొస్తామని చెప్పి ఒకవైపు పొంగూరు నారాయణ చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సమస్యల పట్ల ఈరోజు మేము ముందడుగులు వేయబోతున్నాం. రాష్ట్ర అభివృద్ధిలో పూర్తి స్థాయిలో కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ముందుకు నడుస్తుందని చెప్పి ఒకవైపు పొంగూరు నారాయణ ఒక ధీమా అయితే వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతోంది. ఇది ప్రస్తుతం అన్నా క్యాంటీన్లకు సంబంధించిన పరిశీలనపై తాజా అప్డేట్స్. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, నెల్లూరు నుంచి.